పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కార్మికులను, ఉద్యోగులను నయా బానిసలుగా చేసే 4 లేబర్ కోడులను రద్దు చేయాలని సీఐటీయూ నేతలు, కార్మికులు డిమాండ్ చేశారు. కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు పాల్గొని నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్ నుంచి నెహ్రూ బొమ్మ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను ఎన్నో ఏళ్లుగా సాధించుకున్న హక్కులను నిర్వీర్యం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం 44 కార్మిక హక్కులను 4 కోడ్లుగా విభజించి పరిపాలన చేయాలని ఆలోచన చేస్తున్నదన్నారు. వెంటనే 4 కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేపడుతున్నామన్నారు. ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో సీఐటీయూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ప్రసాద్, అజయ్ కుమార్, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, ఐఎఫ్టీయూ రాష్ట్ర నాయకులు సిఎస్ సాగర్, ఏఐఎఫ్టీయూ న్యూ జిల్లా నాయకులు యానదయ్య, సీఐటీయూ నగర కార్యదర్శి నాగేశ్వరరావు, రూరల్ కార్యదర్శి పెంచల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఏర్పాటు చేయాలి. అసంఘటిత రంగంలో వచ్చిన జీవో నెంబర్ 21 వెంటనే, స్కీమ్ వర్కర్లను వెంటనే పర్మనెంట్ చేయాలి. స్కీమ్ వర్కర్లను వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, నెలకి 26,000 రూపాయలను కార్మిక కర్షక ఉద్యోగుల ఐక్యత, కార్మిక కర్షక ఉద్యోగుల ఐక్యత రద్దు చేయాలి. అమలు చేయాలి కార్మిక చట్టాలను, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కనీస వేతనం.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, అట్లాగే ఉద్యోగ సంఘాలు, పెన్షనర్స్ వీళ్ళందరూ కూడా ఈ కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని అనుకున్నారు. మరి యుద్ధ వాతావరణం భారతదేశంలో ఉన్నందువల్ల తాత్కాలికంగా దీన్ని జూలై 9వ తేదీకి వాయిదా వేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఈ సమ్మె యజమానులకు అనుకూలమైనటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులని పీరియాడికల్గా పర్మనెంట్ చేయాలని, అధిక ధరలు తగ్గించాలని, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర శాసనం చేయాలని, ఇటువంటి న్యాయమైనటువంటి కోరికల సాధన కోసం అన్ని కేంద్ర కార్మిక సంఘాలన్నింటి కూడా పిలిపించారు. మరి ఈరోజు ఈ 20వ తేదీన ఆల్రెడీ సమ్మెకు పిలిపించినటువంటి ఈ రోజున సమ్మె లేదు గనక మొత్తం అన్ని జిల్లా కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో దేశవ్యాప్తంగా ఇటువంటి నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఈరోజు ఉమ్మడిగా అన్ని కార్మిక సంఘాల ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. నెల్లూరులో కూడా దీన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెని జూలై 9కి వాయిదా వేయడం అయింది. ఆ రోజు జరిగేటటువంటి సమ్మెలో యావత్ కార్మికులు, ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అజయ్ కుమార్, సిఐటియు జిల్లా కార్యదర్శి.
నా పేరు శంకర్ కిషోర్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రజలు ప్రదర్శన రూపంలో రోడ్లెక్కిన పరిస్థితి. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వ్యవస్థ ఉండకూడదు, పూర్తిగా నిర్వీర్యం చేసి బానిసత్వ పరిస్థితిలో తీసుకెళ్లాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే యుద్ధంలో పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు మేమేదో చాలా చారిత్రక నిర్ణయాలు తీసుకున్నాం, గెలిచామని ఏదో ప్రగల్భాలు మీడియా పూర్వకంగా చెప్పుకుంటున్నారు. వాస్తవంగా చూస్తే పరిస్థితులు అవి కాదు. అమెరికా లాంటి దేశాలు భారతదేశాన్ని గట్టిగా మందలించి యుద్ధాన్ని ఆపిన పరిస్థితి. అంటే మన దేశం, మన ప్రభుత్వం మన చేతుల్లో లేదు, పాశ్చాత్య దేశాల్లో ఈ రోజున మనం నడుస్తూ ఉన్నాం. ఇది నిజంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక సిగ్గుచేటు. అలాగే ఈ సమ్మెని జూలై 9కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. జూలై 9కి ఇంకా ప్రజల్లోకి పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్ళి ప్రజల్లోంచి ఇంకా ఎక్కువ మద్దతు తీసుకొని మళ్ళీ జూలై 9న ఉవ్వెత్తున సమ్మెలో చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు. గత 10 ఏళ్లుగా దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగులు కోట్లాది మంది వీధుల్లోకి వచ్చి ఈ 4 లేబర్ కోడ్లు వద్దంటున్నప్పటికి కూడా మోడీ ప్రభుత్వం విదేశీ స్వదేశీ కార్పొరేట్ శక్తులకు దేశ కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చి వాళ్ళ శ్రమశక్తిని దోసుకోవడానికి, దేశ వనరుల్ని దోసుకోవడానికి అనుకూలంగానే ఈ 4 లేబర్ కోడ్లని ముందుకు తెస్తా ఉన్నాడు. ఈ 4 లేబర్ కోడ్లని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక ఉద్యోగాలన్నీ కూడా కలిసి దేశవ్యాప్తంగా వేలాది లక్షలాది మంది కార్మికులు ప్రదర్శన చేస్తున్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస నెల వేతనం 20,000 రూపాయలుగా ఉండాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో చేస్తున్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని ఈ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దాన్ని పునరుద్ధరించాలి. ఎన్నికలప్పుడు నేను అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డుని అమలు చేస్తానని చెప్పిన చంద్రబాబు ప్రభుత్వం దాన్ని ఊసేయెత్తడం లేదు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా నెల్లూరులో జరుగుతున్నటువంటి వేలాది కార్మికులు సమక్షంగా 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ సమ్మె విజయవంతం చేయాలని చెప్పి అనేక సదస్సులు ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ యుద్ధం రీత్యా దీన్ని 9వ తారీఖు వాయిదా వేయడం జరుగుతూ ఉంది. న్యాయమైనటువంటి జూలై 9 వాయిదా వేయడం జరుగుతూ ఉంది. కార్మికులందరూ కూడా కలుపుకొని మద్దతు తీసుకొని దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.